Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే అక్షయ్ కోసం రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ అయితే అక్కడికి రానే వస్తాడు. అక్షయ్ని చూసిన అవని, ఏవండి ఏంటండి మీరు పెట్రోల్ తీసుకుని వస్తాన్నారు, కానీ ఇలా ఉత్త చేతులతో వచ్చారు అని అంటుంటే, అవని అక్కడ పెట్రోల్ లేదవని, ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలి? అక్కడ కమలేమో చాలా ఆవేశంగా ఇంటికెళ్ళాడు. ఇంటికెళ్ళి వాడు ఏం గొడవ చేస్తాడో ఏంటో అని చెప్పి ఇక అవని అక్షయ్ ఇద్దరు కూడా భయపడుతూ ఒక ఆటో తీసుకుని అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తారు. ఇంకా ఇంటికి వెళ్ళిన అవని అక్షయ్ అయితే ఇద్దరు కూడా కమల్ని చూసి షాక్ అవుతారు. ఇక కమల్ అయితే పల్లవికి దగ్గరుండి మరీ జ్యూస్ తాగిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అది చూసిన అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా ఊపిరి పీల్చుకుంటారు. ఇక అవని అయితే కన్నయ్య అని అంటుంటే, ఆ వదిన ఏంటొదినా ఆటోలో వచ్చారు, మీ బైక్ ఏమైంది అని అడగడంతో, అది తర్వాత చెప్తాం గాని నువ్వు అని అంటుంటే, ఏమైంది వదినా, నేను బాగానే ఉన్నానే అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే పల్లవి ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక అక్షయ్ అయితే, రే నువ్వింటికొచ్చి ఏం గొడవ చేస్తావా అని చాలా భయపడ్డాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే కమల్తో చెప్పడంతో కమల్, ఊరుకో అన్నయ్య, నేనేం గొడవ చేస్తాను, నేను మామూలుగానే ఉన్నాను కదా అని అనుకుంటూ ఇక కమల్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ కూడా అవనితో, అమ్మయ్య కమల్ ఏం గొడవ చేస్తాడా అని చాలా భయపడ్డాను, కానీ వాడింత కూల్గా ఉండడం నిజంగా నాకు ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి ఇక అక్షయ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అయితే, ఏంటి ఇద్దరు వచ్చి తెగ హడావుడి చేస్తున్నారు, అయినా కమల్ బావెందుకు గొడవ చేస్తాడు అని అంటుంటే, నీకు తెలీదులే అని అనుకుంటూ అక్కడి నుంచి అవని వెళ్ళిపోబోతుంటే ఇక పల్లవి అయితే, ఆగు, ఏం నాకు తెలీదు, కమల్ బాబా ఇంటికొచ్చి చేసిన తప్పులన్నింటికీ మీ నాన్నతో పాటు నీకు కూడా భాగముందని నాన్న గొడవ చేస్తాడని నువ్వు ఊహించావు కదా, కానీ నువ్వు ఊహించిందేది ఇక్కడ జరగకపోయేసరికి చాలా డిసప్పాయింట్ అవుతున్నట్టున్నావు అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని అడగడంతో అవని, చూడు నువ్వు అదొక్కటే గెస్ చేసావు, కానీ ఇంకాసేపట్లో మా నాన్న, అదే మీ నాన్న అరెస్ట్ అవుతాడు, అప్పుడు ఆ సన్నివేశాన్ని చూసి ఆనందంగా ఎంజాయ్ చేద్దువా అని అనుకుంటూ ఇక అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా పల్లవి అవని తనని అలా మాట్లాడేసరికి షాక్ అయిపోతుంది. ఇదేంటి మా నాన్న మీ నాన్న అంటూ కన్ఫ్యూజ్ చేస్తుంది, అసలు ఈ అవని నాతో ఏం చెప్పాలనుకుంది? కమల్ బాబా ఏం గొడవ చేయలేదని వీళ్ళెందుకు మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా ఇదంతా చూసిన కమలైతే, నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తాను? నువ్వు నా కుటుంబానికి పెట్టిన టార్చర్ని నీకు రోజు రోజుకి కొద్ది కొద్దిగా చూపిస్తాను. ఒకేసారి నీకు అంతా తెలిసిపోతే తర్వాత నీ మీద నేను రివెంజ్ తీర్చుకోలేను. అందుకే ఇప్పటికి నిన్ను వదిలేస్తున్నాను. కానీ నీకు ఎట్లా బుద్ధి చెప్తానంటే, నా కుటుంబంలో ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా ఇబ్బంది పెట్టావు కదా, ముఖ్యంగా అమ్మలాంటి మా వదినికి చాలా కష్టాలు పడేలా చేశావు, నిన్ను నార్మల్గా వదిలిపెట్టను అని చెప్పి ఇక కమలైతే దూరం నుంచి పల్లవి వైపు చూస్తూ పళ్ళు పటపటా కొరుకుతాడు. ఇక పల్లవికైతే అదేమీ అర్థం కాకుండా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే చక్రధర్ అయితే కూర్చుని పేపర్ చదువుతూ ఉండగా కొంతమంది పోలీసులైతే వస్తారు. ఒక్కసారిగా చక్రధర్ పోలీసుల్ని చూసి షాక్ అవుతాడు. ఎవరు మీరు, ఎందుకొచ్చారు అని అడగడంతో ఒక్కసారిగా ఇక ఇన్స్పెక్టర్ అయితే చక్రధర్ని, mister Chakradhar you are under arrest అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్ అయితే షాక్ అయిపోతాడు. ఏయ్ ఇన్స్పెక్టర్, ఏం మాట్లాడుతున్నావు? నేనెవరో నీకు తెలుసా? నన్ను అరెస్ట్ చేస్తావా అని అంటుంటే ఇక ఇంతలో అతను ఫ్రాడ్ చేసిన ఆ వడ్డీ వ్యాపారిని ముందుకు తీసుకొచ్చి ఇక చక్రధర్ ముందు నిలబెడతాడు. చక్రధర్ని చూసిన ఆ వడ్డీ వ్యాపారి నన్ను క్షమించండి అని అనుకుంటూ భయంతో తల కిందకి దించుకుంటాడు. ఇక ఇంతలో అవని కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికైతే వస్తారు. ఇంకా ఇదంతా చూసిన రాజేశ్వరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రాజేశ్వరి అయితే, అన్నయ్య ఏంటి ఈ పోలీసులు, అవని ఏమైందమ్మా అని అడగడంతో, నన్ను క్షమించు పిన్ని, ఇన్ని రోజులు మమ్మల్ని మోసం చేసి నా సంతకాల్ని ఫ్రోజరీ చేసి ఇంటిని లాక్కున్నది చక్రధర్ బాబాయ్ అన్న సంగతి నిజం తెలిసిపోయింది పిన్ని, ఇదిగోండి సాక్ష్యం అని చెప్పి అవని అయితే తన దగ్గర ఉన్న సాక్ష్యాన్ని రాజేశ్వరికి చూపిస్తుంది. ఒక్కసారిగా రాజేశ్వరి ఆ వీడియోలో చక్రధర్ అతనితో మాట్లాడుతున్న మాటలన్నింటినీ కూడా వినేస్తుంది. ఇంకా అదే టైంలో పల్లవి చాలా కంగారుగా అక్కడికి వస్తుంది. లేదు, మా డాడ్ అట్లాంటి వాడు కాదు, కావాలని మా డాడ్ మీద ఉన్న కోపంతో ఇలా మా డాడ్ని ఈ కేసులో ఇరికిస్తున్నారు. ఇదంతా అవనినే కావాలని నా మీద మా నాన్న మీద కక్ష పెంచుకొని ఇలా చేస్తుంది అని అంటుంటే ఇక కమల్, ఏయ్ నోరు ముయ్యవే, నువ్వేదో పెద్ద నీతి మంత్రాల్లాగా మాట్లాడుతున్నావు? నీకు కూడా ఒక వీడియో చూపిస్తా నాగు అని చెప్పి కమలైతే ఇక పల్లవి మాట్లాడిన మరొక వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా పల్లవి అది చూసి షాక్ అయిపోతుంది. మీ నాన్నతో పాటు నువ్వు కూడా జైలుకెళ్ళి ఊచలు లెక్కెడతావా, నోరు మూసుకుని ఉంటావా అని చెప్పి ఇక కమలైతే పల్లవిని గదమాయిస్తాడు. ఒక్కసారిగా పల్లవి ఆ వీడియో చూసి సైలెంట్ అయిపోతుంది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక చక్రధర్ దగ్గరికి రాజేంద్ర వచ్చి, ఛీ, నిన్నెంత నమ్మాను, నువ్వు ఎన్ని మోసాలు చేసినా ఎన్ని తప్పులు చేసినా నా చెల్లెలు భర్తవని చూసి చూడనట్టుగా నిన్ను వదిలేశాను. కానీ నువ్వు మమ్మల్ని మోసం చేసిందే కాకుండా నా కుటుంబాన్ని రోడ్డున పడేలా చేశావు. అసలు నీకు ఏం అన్యాయం చేశాం చెప్పు అని చెప్పి చక్రధర్ని ఇక రాజేంద్ర అయితే నిలదీస్తూ ఉంటాడు. పార్వతి కూడా, ఛీ, నీలాంటి వాణ్ణి నమ్మి ఎన్ని రోజులు చింతలా మోసపోయామని ఇప్పుడే మాకు అర్థమైంది అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే చక్రధర్, చెల్లెమ్మా, లేదు చెల్లెమ్మా, నేను చెప్పేది కాస్త వినండి బావా, వీళ్ళందరూ కలిసి కావాలని నా మీద ఇలా కుట్ర పన్నుతున్నారు. నేనెందుకు మోసం చేస్తాను? మీరు స్వయాన నా భార్యకి అన్నయ్య, మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. అయినా నా కూతురు మీ ఇంటి కోడలు, మరి నా కూతురు ఆ ఇంట్లో సంతోషంగా కాపురం చేసుకోవాలని అనుకుంటా గాని ఇలా నా కూతురు కోడలుగా వెళ్ళిన కుటుంబాన్ని రోడ్డున పడేయాలని ఎందుకు చూస్తాను? చూడమావని, నువ్వు నా మీద పగని పెంచుకొని చివరికి నా మీద ఇంత పెద్ద నింద వేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటుంటే ఇక అక్షయ్ అయితే, చాలే ఆపింకా, ఇంత సాక్ష్యాలున్న తర్వాత కూడా నువ్వింకా నీ మాయ మాటలతో కట్టుకథలల్లుతున్నావా అని చెప్పి ఇక అక్షయ్ అయితే తన స్నేహితుడితో అరెస్ట్ చేసి తీసుకెళ్ళండ్రా అని చెప్పడంతో ఇంకా చక్రధర్ని పోలీసులందరూ కూడా అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకెళ్తుంటే రాజేశ్వరి ఆగండి ఆగండి అని చెప్పి వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఇన్స్పెక్టర్ అయితే చక్రధర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంటే చక్రధర్, చూడండి, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేపిస్తున్నారు కదా, మీ అందరినీ వదిలిపెట్టను, మీ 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 అంతు చూస్తాను అని అనుకుంటూ ఇక చక్రధర్ అయితే పోలీస్ జీబెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదిలో ఉండగా రాజేశ్వరి అయితే కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే రాజేశ్వరిని అందరూ కూడా దగ్గరికి వెళ్ళి ఓదార్చుతూ ఉంటారు. ఇక రాజేశ్వరి అయితే, అన్నయ్య, చివరికి నా భర్తని ఇట్లాంటి స్థితిలో చూస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే చాలా బాధపడుతుంది. ఇక పక్కన ఉన్న కమల్, ఏయ్ ఏంటలా చూస్తున్నావు, అక్కడ అత్త ఏడుస్తుంటే నీకు కనిపించట్లేదా? నువ్వసలు కూతురువేనా? అసలు నువ్వు ఆడపుట్టుకే పుట్టావా? వెళ్ళు, వెళ్ళి అత్తయ్యని ఓదార్చు అని చెప్పి ఇక పల్లవి అయితే పల్లవిని ముందుకు తోస్తాడు. ఇక పల్లవి రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి, మామ్ ఏడోకు మామ్, డాడ్ ఏ తప్పు చేయలేదు, డాడ్ని ఏదో ఒకటి చేసి నేను బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే రాజేశ్వరికి చెప్తుంటే రాజేశ్వరి కోపంగా తన కళ్ళనీళ్లు తుడుచుకుని పల్లవి చెంప పగలకొడుతుంది. ఇదంతా నీ వల్లేనే, నువ్వే పగ తీర్చుకోవాలి, ప్రతీకారాలు తీర్చుకోవాలి, ఆ కుటుంబం వల్ల నా జీవితం నాశనమైందని పదే పదే మీ నాన్న దగ్గరకు వచ్చి అది చెయ్యాలి ఇది చెయ్యాలి అని ఆయనతో చేతులు కలిపి అడ్డమైన పనులన్నీ చేశావు. కానీ ఇప్పుడు మీ నాన్న ఎట్లా ఇరుక్కున్నారో చూసావు కదా, ఇదంతా నీ వల్లేనే నీ వల్లే అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే పల్లవి చెంప పగలగొడుతుంది. పల్లవి, మామ్ నేనేం చేశాను? ఈ కుటుంబం మొత్తం నన్ను చాలా బాధ పెట్టింది. పెళ్లి వరకు కూడా శ్రీకర్ బావతో పెళ్ళని ఎన్నో కలలు కన్నాను, ఎంతో ఆశపడ్డాను. కానీ కమల్ బావతో ఒక తింగరోడుతో నా మెడలో తాళి కట్టించారు. పైగా నా ప్రమేయం లేకుండానే అతనితో నన్ను తల్లిని చేశారు. ఇదంతా ఈ అవని చేసిన పని కాదు. మరి ఇట్లాంటి కుటుంబం మీద నేనెందుకు జాలి చూపించాలి? ఇట్లాంటి కుటుంబాన్ని నేనెందుకు నా వాళ్ళు అనుకోవాలి? అందుకే నాకు జరిగిన అన్యాయానికి పగ తీర్చుకోవాలి అనుకున్నాను. కానీ డాడ్ని వీళ్ళందరూ కలిసి ఇట్లా ఇరికిస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే కోపంగా అవని అయితే తట్టుకోలేక పల్లవి చంప చెల్లు మనిపిస్తుంది. ఛీ, ఇంత జరిగినా సరే నీకింకా బుద్ధి రాలేదు. అయినా నీకు ఏం చెప్పినా అర్థం కాదులే, నువ్వెప్పటికీ మారవని తెలిసిపోయింది అని అంటుంటే, నేను మారడం కాదు, నువ్వసలు మాట్లాడడానికి వీల్లేదు. నువ్వు ఎవరికి పుట్టావో తెలీదు, అసలు నీ తండ్రి ఎవరో కూడా తెలీదు, నువ్వు ఎట్లాంటి అక్రమ సంతానానికి పుట్టావో నీలాంటిది కూడా నీతులు చెప్తుంది ఇప్పుడు అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని నీచాతి నీచంగా అవమానిస్తుంది. కోపం తట్టుకోలేక అవని, పల్లవి ఇంకొక్కసారి తప్పుడు కూతురు కూసావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక అవని అయితే పల్లవి మీద విరుచుకుపడుతూ ఉంటే అక్కడే ఉన్న భానుమతి, ఆగు అవని ఆగు, నువ్వు మా కోసం నా కుటుంబం కోసం ఎంతో చేసుండొచ్చు. మా ఇంటి పెద్ద కొడలిగా నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా అనిపించింది. కానీ నీ వల్ల ఈరోజు నా కుటుంబం మొత్తం నడి రోడ్డున తలదించుకునే స్థితికి వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా పక్కన ఉన్న అక్షయ్ నానమ్మ అని అంటుంటే, రే అక్షయ్ నువ్వాగరా, నీకేం తెలీదు, కాస్త నన్ను మాట్లాడనివ్వు. చూడు అవని, ఒక చెట్టుకి ఒక పండొచ్చినా ఆ పండు ఏ చెట్టుదో దాని పేరు చెప్తాం, ఒక పువ్వు ఏ చెట్టుకు పూస్తుందో దాని పేరు చెప్తాం. కానీ నువ్వు ఎవరికి పుట్టావో వాళ్ళ పేరుని చెప్పలేకపోతున్నావు. కనీసం మీ అమ్మ నీ తండ్రి ఎవరో కూడా చెప్పలేకపోతుంది. మరి దీన్ని పల్లవి అన్నట్టు అక్రమ సంతానం అనకపోతే ఏమంటారు? ఒకవేళ మేమనకపోయినా బయట నలుగురు కూడా ఇలాగే నాలుగు రకాలుగా చెప్పుకుంటున్నారు. మీ వల్ల నా కుటుంబం మొత్తం తల దించుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక పెద్దావిడైతే అవనిని అవమానిస్తూ ఉంటుంది. ఇంతలో రాజేశ్వరి, అమ్మా ఇప్పుడు ఇవన్నా ఎందుకు అని అంటుంటే, నువ్వు వాగరా రాజేంద్ర, చూడు ఇంత గొడవ జరుగుతున్నా అవని తన తండ్రి ఎవరో చెప్పుకోలేకపోతుంది, కనీసం తన తండ్రి ఎక్కడున్నాడో కూడా చెప్పలేకపోతుంది అని చెప్పి ఇక భానుమతి అయితే అవనితో చెప్తూ ఉండగా ఇంతలో అక్కడికి మీనాక్షి అయితే వస్తుంది. మీనాక్షి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా అవని, ఆయన్ని అరెస్ట్ చేపించావా? ఎందుకమ్మా ఎందుకమ్మా ఇదంతా చేయించావు? అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని అంటుంటే, అమ్మా అది కాదమ్మా అని చెప్పబోతుంటే ఇక మీనాక్షి, అవని నీకు బుద్ధుందా? ఏ కూతురన్నా కన్న తండ్రిని అరెస్ట్ చేపిస్తుందా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? చూడమ్మా, మీ నాన్న ఎంత దుర్మార్గుడైనా అవ్వచ్చు, అలాగే మనల్ని తన మనుషులని చెప్పుకోలేకపోవచ్చు, కానీ ఆయన నీకు రక్తం పంచిన తండ్రి. అట్లాంటి వాడి గురించి నువ్వు ఇలా అట్లాంటి మనిషిని ఇలా పోలీస్ స్టేషన్లో పెట్టించకూడదు, తప్పు. రా ఇప్పుడే ఇప్పుడే మనం స్టేషన్కి వెళ్ళి ఆయన్ని తీసుకొద్దాం అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవని చెయ్యి పట్టుకుని తీసుకెళ్లబోతుంటే ఒక్కసారిగా పల్లవి మీనాక్షికి ఎదురుపడుతుంది. మీనాక్షి పల్లవిని చూసి షాక్ అయిపోతుంది. అప్పుడు గాని తన చుట్టుపక్కల ఎవరున్నారన్నది మీనాక్షి ఆలోచించదు. వెంటనే చుట్టుపక్కల వాళ్ళందరినీ చూసి మీనాక్షి తను ఎంత పెద్ద పొరపాటు చేసిందో అర్థం చేసుకుంటుంది. ఇక రాజేశ్వరి అయితే, ఏం మాట్లాడుతున్నారు? నా భర్త అవని తండ్రేంటి? అసలు అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక పల్లవి అయితే, అమ్మా నీకింకా అర్థం కాలేదా? నాన్న వీళ్ళ ఇల్లు లాక్కున్నాడని అన్యాయంగా అరెస్ట్ చేపించారు. అలాగే ఇప్పుడు ఈవిడి గారిని మోసం చేసి ఇద్దరు పిల్లలకి తల్లిని చేశాడని నాన్న మీద ఎంత పెద్ద అభాండం వేశారు. వీళ్ళు పెద్ద తిరుగుబోతులు, అందుకే నాన్న మీద ఇంత పెద్ద కుట్ర చేశారు. అసలు అసలు నువ్వు ఆడదానివేనా? ఛీ, ఇట్లాంటి దాని కడుపున పుట్టావు కాబట్టే నువ్వు కూడా అలా మంచి చెడు తెలియకుండా ప్రవర్తించావు, అందుకే మా నాన్నని అన్యాయంగా అరెస్ట్ చేపించావు అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని అలాగే మీనాక్షిని చాలా నీచాతి నీచంగా మాట్లాడుతుంది. ఇక అవని అయితే పల్లవి చెంప పగలకొట్టి, చూడు ఎన్ని రోజులు మీ అందరి ముందు నా కన్న తండ్రి ఎవరో ఎందుకు చెప్పలేకపోయానో తెలుసా? ఎందుకంటే ఆ నిజం తెలిసిన మరుక్షణం ఇదిగో నువ్వు ఇలాగే ఇలాగే రియాక్ట్ అవుతావని, అందుకే అందుకే ఈ నిజాన్ని మాలోనే దాచుకున్నాం అని అంటుంటే ఇక పల్లవి చప్పట్లు కొడుతూ, బావుంది, చాలా బావుంది, ఎన్ని రోజులు ఈవిడ గారు ఒక దేవత, అలాగే ఈవిడ గారు మన కుటుంబానికి ఏదో మంచి చేస్తుంది, మనందరికీ వరాలిస్తుంది అని మీరందరూ ఈవిడ్ని నెత్తిన పెట్టుకున్నారు కదా. ఇప్పుడు చూశారుగా మా నాన్నని వీళ్ళ నాన్నని ఎంత ధైర్యంగా మీ అందరి ముందు చెప్తుందో. అమ్మమ్మ నువ్వేం మాట్లాడవేంటి అని అంటుంటే ఇక పెద్దావిడైతే అవని దగ్గరకొచ్చి అవని చెంప పగలగొడుతుంది. ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నా అల్లుణ్ణి నీ కన్న తండ్రి అంటున్నావు అని అంటుంటే అది కాదమ్మమ్మ గారు అని చెప్పి ఇక అవని ఏదో చెప్పబోతూ ఉంటే ఇక మీనాక్షి పిన్నిగారు అని అంటుంటే ఏ నువ్వాపు, అసలు నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, నా ఇంట్లో చేరి నా అల్లుణ్ణి నీ భర్తని చెప్తావా, అలాగే నా అల్లుడికి వీళ్ళు నీ పిల్లలు తన పిల్లలని మాట్లాడతావా, అసలు ఏమనుకుంటున్నారే మీ గురించి, ఇట్లాంటి వాళ్ళని మన ఇంట్లో వచ్చి ఎంత పెద్ద తప్పు చేశామో ఇప్పుడు నాకు అర్థమవుతుంది, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అని చెప్పి ఇక పెద్దావిడైతే మీనాక్షిని మెడ పట్టుకుని బయటకు గెంటపోతుంటే ఇక అవని కోపం తెచ్చుకుని అమ్మమ్మగారు అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా పెద్దావిడ అలా షాకింగ్గా నుంచుండిపోతుంది. ఇక అవని అయితే పార్వతి దగ్గరకొచ్చి అత్తయ్య గారు మావయ్య గారండి, కాస్త నేను చెప్పేది వినండి, నిజానికి ఈ విషయం గురించి మీతో ఎప్పటికీ చెప్పాలని నేనైతే అనుకోలేదు, కానీ పదే పదే పల్లవి నా తండ్రి గురించి మాట్లాడుతుంది. తను మాట్లాడిన ప్రతిసారి కూడా నా తండ్రి చక్రధరే అని చెప్పాలి అనుకున్నాను. కానీ అలా చెప్తే పిన్నిగారి జీవితం, ఇటు పల్లవి కోపం ఏమవుతుందానని ఆలోచించే ఈ నిజాన్ని దాచిపెట్టాను. కానీ ఒక్కసారిగా ఆయన అరెస్ట్ని అమ్మ తట్టుకోలేకపోయింది. ఇక్కడ ఎవరున్నారని కూడా ఆలోచించకుండా నన్ను ఆయన్ని తీసుకురావడం కోసమే తీసుకెళ్లాలనుకుంది. ఇప్పుడు కూడా మీరు నమ్మకపోతే నేను ఏమీ చేయలేను అని అంటుంటే ఇక పల్లవి అయితే సరే మా నాన్న మీ నాన్నే అని నమ్మాలి అంటే దానికి సాక్ష్యం కావాలి కదా, మరి ఏదైనా సాక్ష్యం ఉంటుందిగా చెప్పు. మొన్న ఎవరో ఒకడు ముక్కు మొహం తెలియనివాడు మీ అమ్మని తన భార్య అంటూ ఒక ఫోటో తీసుకొచ్చాడు. అలాగే నీ భర్తతో కలిసి నీ పిల్లలతో కలిసి ఏదో ఒక ఫోటో, చిన్న క్లూ అన్నా ఉంటుంది కదా అని చెప్పి ఇక పల్లవి అడగడంతో దానికి మీనాక్షి కొద్దిసేపు ఆలోచించి గబగబా లోపలికి వెళ్ళి ఇక తన బట్టల బ్యాగ్లో నుంచి ఒక ఫోటోని తీసుకొచ్చి పల్లవి చేతిలో పెడుతుంది. ఇక పల్లవి అయితే ఆ ఫోటో చూసి షాక్ అవుతుంది. ఇక గట్టిగా నవ్వుతుంది. పల్లవి అలా నవ్వడంతో అందరూ కూడా పల్లవిని ఆశ్చర్యంగా చూస్తారు. ఒకసారి మీరు కూడా ఈ ఫోటో చూడండి అని చెప్పి పల్లవి అయితే తన చేతిలో ఉన్న ఫోటోని వాళ్ళందరికీ చూపిస్తుంది. చూడండి, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి తన భర్త అంట, కానీ అతని ఫేస్ మనకి కనిపించదంట అని చెప్పి పల్లవి అయితే ఇక వెటకారంగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా ఇక మీనాక్షి అయితే చూడమ్మా, ఆయనే నా భర్త, మీ నాన్నగారే చక్రధర్ గారే నా భర్త అని చెప్పి మీనాక్షి చెబుతూ ఉంటే మీనాక్షి మాటలకి పల్లవి ఛీ ఆపు, నువ్విలా మాట్లాడుతూ ఉంటే నాకు నీ మీద మరింత అసహ్యం పెరుగుతుంది. అలాగే నిన్ను చూస్తుంటే నా ఒళ్ళంతా తేళ్లు జర్రెలు పాకుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆడదాని వయ్యుండి ఒక పరాయి మగాణ్ణి నా భర్తని చెప్పుకోవడానికి నీకు సిగ్గనిపించట్లేదా? పైగా సాక్ష్యమంటూ అతని మోహమే కనిపించని ఫోటో ఇస్తున్నావు. ఇంకా ఇంకా మీకెవరికి అర్థం కాలేదా వీళ్ళు ఎంత పెద్ద మోసాన్ని మొదలుపెట్టారో? మా నాన్నని తన తండ్రి అని చెప్పి ఈ అవని, ఇక అవనిని అలాగే మీనాక్షిని ఇంకా పల్లవి అయితే చాలా నీచంగా మాట్లాడుతుంది, అలాగే నీచంగా అవమానిస్తుంది. ఇంకా అక్కడే ఉన్న రాజేంద్ర అయితే, చూడమ్మా అవని, పల్లవి అంటుందని కాదు, మీరు మాట్లాడేదానిలో నిజం కనిపించట్లేదు. నేనంటే నీ మీద నమ్మకంతో నువ్వు చెప్పింది నిజమని నమ్ముతాను. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నమ్మాలంటే దానికి ఏదైనా బలమైన సాక్ష్యం కావాలి కదా అని చెప్పడంతో ఇక మీనాక్షి కొద్దిసేపు ఆలోచించి, ఆయన నేను ప్రేమించుకునే సమయంలో మేమిద్దరం ఒకరి మీద ఒకరికున్న ప్రేమ జీవితాంతం ఉండాలని చెప్పి ఇదిగో ఇలా పచ్చబొట్టు వేయించుకున్నాం అని చెప్పి ఇక మీనాక్షి అయితే తన చేతి మీద ఉన్న టాటూని అందరికీ చూపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి ఆ టాటూ చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే గతంలో వాళ్ళ నాన్నతో కలిసి కాఫీ షాప్కి వెళ్ళినప్పుడు అనుకోకుండా కాఫీ అయితే ఒలిగిపోతుంది. అట్లాంటప్పుడు ఇక పల్లవి అయితే చక్రధర్ చేతి మీద ఉన్న MC అనే టాటూని చూసి, డాడ్ ఏంటి టాటూ అని అడుగుతుంది. ఇక చక్రధర్, ఇదేం లేదమ్మా, సరదాగా నా ఫ్రెండు నేను వేయించుకున్నాం అని చెప్పి ఇక చక్రధర్ చెప్పిన అబద్ధాన్ని గుర్తు చేసుకుంటుంది. అలాగే రాజేశ్వరి కూడా రీసెంట్గా కాఫీ ఒలిగినప్పుడు ఇంకా చక్రధర్ చెప్పిన అబద్ధాన్ని గుర్తు చేసుకుంటుంది. ఇంకా పల్లవి అయితే దాన్ని నిజమని తెలిసినా సరే, చూడు నువ్వేదో పచ్చబొట్టు చూపించి ఇది మా నాన్న చేతి మీద ఉంది అని చెప్పి అబద్ధాలు చెప్పకు, ఒకవేళ మా నాన్న వేయించుకున్నది చూసి నువ్వు కూడా వేయించుకున్నావేమో అని చెప్పి పల్లవి అయితే ఇక మీనాక్షిని అవమానిస్తూ మాట్లాడుతుంది. కానీ రాజేశ్వరి మాత్రం పల్లవి దగ్గరకొచ్చి పల్లవి చెంప పగలగొడుతుంది. చూడు, నేను మీ నాన్నని పెళ్లి చేసుకున్న రోజే చూశాను ఈ టాటూ. ఇది మీ నాన్నని చాలాసార్లు అడిగాను, కానీ ఆయన నా దగ్గర నిజం చెప్పకుండా దాటేశారు. పైగా మొన్న మధ్యనే ఆ మీనాక్షి దొరికితే వదిలిపెట్టద్దు, చంపేయాలి అంటూ ఎవరితో ఫోన్లో మాట్లాడడం విన్నాను. దాని గురించి నేను అడిగితే నిజం చెప్పకుండా మాట దాటేశారు. పైగా మీనాక్షి అనే పేరున్న వ్యక్తి తన స్నేహితుడి భార్య అంటూ నాకు అబద్ధం చెప్పారు. జరిగిందంతా చూస్తుంటే అవని అలాగే మీనాక్షి గారు చెప్పింది నిజమనిపిస్తుంది. మీనాక్షి గారు, నా భర్త వల్ల మీ జీవితం పాడైందని నాకు అర్థమవుతుంది.
మిమ్మల్ని చూసి జాలి పడ్డం తప్ప నేనేం చేయలేను అమ్మా అవని అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే అవనిని అలాగే మీనాక్షిని క్షమాపణలైతే అడుగుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.